అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ హైకమాండ్ వార్నింగ్ ఇచ్చిరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ హైకమాండ్ వార్నింగ్ ఇవ్వడం ఇదేం ఫస్ట్ టైం కాదు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి దాదాపు 2.5 సంవత్సరాలలో చాలాసార్లు కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారికి వార్నింగ్ ఇస్తూనే వస్తున్నారు. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ బాలేదు, రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు, రేవంత్ రెడ్డి ఎవరు చెప్పినా వింటలేడు, రేవంత్ రెడ్డి ఒంటెత్తిపోకడా, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్సు ఎక్కువైపోయింది, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు హైకమాండ్కి కంప్లైంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. అప్పటి నుండి హైకమాండ్ రేవంత్ రెడ్డి పైన సీరియస్గానే ఉన్నారు. రేవంత్ అన్న ఎప్పుడు ఢిల్లీకి పోయినా కూడా రాహుల్ గాంధీ పెద్దగా కలిసేటటువంటి కార్యక్రమం చేస్తలేడు. తర్వాత రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి పైన కొంత కోపంగా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి రేవంత్ రెడ్డి పైన మళ్ళీ ఎందుకు సీరియస్ అయ్యారు, సీరియస్ కావడానికి గల కారణం ఏంది, ఎందుకు రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిరు అనేది మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, నిన్న కొండా సురేఖ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి మీనాక్షి నటరాజన్ తోటి దాదాపు 3 గంటల సేపు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందట. అయితే మీనాక్షి నటరాజన్ కొండా సురేఖకు ఫోన్ చేసి ఇమీడియట్లీ మీరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి రండి అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు కొండా సురేఖకు ఫోన్ చేసి చెప్తే, కొండా సురేఖ హుటాహుటిన మీనాక్షి నటరాజన్ని కలవడానికి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు పోయింది. పోయినప్పుడు మీనాక్షి నటరాజన్తో పాటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఉన్నాడట. మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు ఒక ఛాంబర్లో కూర్చున్నారు. ఆ ఛాంబర్లో కొండా సురేఖ గారు కూడా పోయినారట. దాదాపు వీళ్ళిద్దరితోటి 3 గంటల సేపు కొండా సురేఖ డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసిందట. ఆ డిస్కషన్లో కొండా సురేఖ దాదాపు మంత్రి అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు కొండా సురేఖను ఎవరెవరు ఇబ్బంది పెట్టిరు, కొండా సురేఖను ఏ విధంగా టార్చర్ పెడుతున్నారు, కొండా సురేఖ ఏదైనా బిల్లులు తీసుకుపోతే, కొండా సురేఖ ఏదైనా సంబంధించినటువంటి సంతకాల కోసం రేవంత్ రెడ్డి దగ్గరికి ఏదైనా ఫైల్ తీసుకుపోతే రేవంత్ రెడ్డి సంతకం పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తలేడట. అట్లీస్ట్ రేవంత్ రెడ్డి ఆ ఫైల్ని కూడా చూస్తలేడట. కొండా సురేఖ రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఎప్పుడైనా అడిగినా కూడా కొండా సురేఖను రేవంత్ రెడ్డి కలుస్తలేడట. రేవంత్ రెడ్డి కొండా సురేఖతో మాట్లాడతలేడట. ఎప్పుడైనా కొండా సురేఖ రేవంత్ రెడ్డి ఇట్లా వస్తున్నప్పుడు అన్న నమస్తే అంటే కూడా రేవంత్ రెడ్డి ముఖం చాటేసి వెళ్ళిపోతుండట. ఇవన్నీ కూడా కొండా సురేఖ మీనాక్షి నటరాజన్తో చెప్పినారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత కొండా సురేఖ పైన బద్నాం చేయడానికి రకరకాల వ్యక్తులు రెడీ అయిపోయినారు. ఈ వ్యక్తులందరూ రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి ఇదంతా మానిటర్ చేస్తూ ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే కొండా సురేఖ 3 గంటల సేపు మీనాక్షి నటరాజన్తో మాట్లాడిన తర్వాత కొండా సురేఖ కొంతమంది పేర్లను మీనాక్షి నటరాజన్కి చెప్పిందట. మేడం యో ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరూ రేవంత్ రెడ్డి దగ్గరనే ఉంటున్నారు, రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లా వింటున్నారు, తర్వాత ఈ వీళ్ళు చెప్పే మాటలు కూడా రేవంత్ రెడ్డి వింటున్నాడు, ఈ రేవంత్ రెడ్డి అండతోటి వీళ్ళు కబ్జాలు చేస్తురు, దందాలు చేస్తురు, సెటిల్మెంట్లు చేస్తురు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వీళ్ళందరి వెనకాల రేవంత్ రెడ్డి హస్తమే ఉంది అని చెప్పి కొండా సురేఖ కూడా మీనాక్షి నటరాజన్తో చెప్పినారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రకరకాలుగా బయట గుసగుసలు వినబడుతున్నాయి. అయితే నిన్న కొండా సురేఖ మాట్లాడినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. దాదాపు 1 నుండి 2 నిమిషాల వీడియో ఏదో ఉన్నట్టుంది. కొండా సురేఖ మీనాక్షి నటరాజన్ని కలిసి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో ఆమె మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో బలంగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. కొండా సురేఖ ఏం చెప్పింది అనేది ఒకసారి ఈ వీడియో వినేటటువంటి కార్యక్రమం చేయండి.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా AICC general secretary Meenakshi madam గారి దగ్గరికి రావడం జరిగింది. మా పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారి దగ్గరికి వచ్చి నేను నా యొక్క ఆలోచనలు మరి నాకున్నటువంటి ఇబ్బందులు వారితోటి షేర్ చేసుకోవడం జరిగింది. వారందరూ కూడా కూర్చొని మాట్లాడి దీనికి ఒక సొల్యూషన్ తీసుకొస్తామని చెప్పారు. అది వాళ్ళకు వదిలేసి నేను వాళ్ళకి చెప్పాల్సింది చెప్పి వాళ్ళకే అప్పచెప్పి ఈరోజు ఏది నిర్ణయం తీసుకున్నా కూడా వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను ముందుకు పోతానని తెలియజేస్తాను.
ఇప్పుడు ఇన్ఛార్జ్తో మాట్లాడారు, ఆమె ఏం చెప్పారు మేడం?
అదే చెప్పారు, వాళ్ళకు వదిలేసాను, వాళ్ళు మేము చూసుకుంటాము, మేము చూసుకొని మేము కోఆర్డినేట్ చేస్తామని చెప్పడం జరిగింది.
అంటే నైట్.
వినరు కదా కొండా సురేఖ చెప్పినటువంటి మాట, మేము వారి విజ్ఞతకే వదిలేసినాం, మీనాక్షి నటరాజన్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా, మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా, మీనాక్షి నటరాజన్ మేడంకి ఏం చెప్పాలో అవన్నీ చెప్పినా, నన్ను ఎవరెవరు ఇబ్బంది పెట్టిన అనేటటువంటి అంశం అన్నీ కూడా నేను చెప్పినా, ఇక మీనాక్షి నటరాజన్ మేడం ఆమె ఎట్లా చర్యలు తీసుకుంటే ఆ చర్యలకు నేను సిద్ధంగా ఉన్నా, ఆమె ఏం చేస్తే వాటికి నేను రెడీగా ఉన్నా అని చెప్పి కొండా సురేఖ చెప్పినటువంటి మాటలు. అయితే ఏం జరిగిందట అంటే కాంగ్రెస్ హైకమాండ్కి మీనాక్షి నటరాజన్ కొండా సురేఖ చెప్పినటువంటి మాటలు, తర్వాత ఉన్నటువంటి రియాలిటీ మొత్తం కూడా మీనాక్షి నటరాజన్ ఢిల్లీ హైకమాండ్కు పంపించింది. మీనాక్షి నటరాజన్ పని హైకమాండ్కి రిపోర్ట్ పంపడం, తెలంగాణలో ఏం జరుగుతుంది, తెలంగాణలో పరిస్థితి ఏందనేది మీనాక్షి నటరాజన్ పూర్తి స్థాయిలో పిన్ టు పిన్ హైకమాండ్కి రిపోర్ట్ పంపిస్తుంది. హైకమాండ్కి రిపోర్ట్ పోయిన తర్వాత హైకమాండ్ కేసీ వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ ముగ్గురు డిస్కస్ చేసి ఖర్గే రేవంత్ రెడ్డి పైన కోప్పడ్డాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మల్లికార్జున ఖర్గే రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిందట, ఇంకోసారి రిపీట్ చేయొద్దు అని చెప్పి, నీ పైన కంప్లైంట్స్ వస్తున్నాయి, ఇంకోసారి రిపీట్ కావద్దు, చాలాసార్లు అవకాశం ఇచ్చినాం, ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు, నువ్వు ముఖ్యమంత్రివి గుర్తుపెట్టుకో అని చెప్పి ఖర్గే రేవంత్ రెడ్డికి చెప్పిండు అనేది ఇంటర్నల్గా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఏం జరిగి ఉండొచ్చు అనేది కొంత మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తిస్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్, ఇక టాపిక్లోకి వెళ్తే మల్లికార్జున ఖర్గే రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిందట. ఏం వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు అంటే రోహిన్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి. తర్వాత రేవంత్ రెడ్డి దగ్గర చాలామంది ఫహీం ఖురేషి ఇట్లా మాట్లాడకుండా పోతే రేవంత్ రెడ్డి భజన చేసేటటువంటి లీడర్లు చాలామంది ఉన్నారు. అయితే కొండా సురేఖ ఆమె దేవాదాయ శాఖ మంత్రి. అయితే కొండా సురేఖకు సంబంధించినటువంటి ఏదైతే మేడారం జాతర ఉందో, మేడారం జాతరకు సంబంధించినటువంటి పునర్నిర్మాణాలకు సంబంధించినటువంటి పనులు కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. తర్వాత కాంట్రాక్ట్ ఇచ్చిర్రు, 71 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్లు ఇచ్చారు. ఆ కాంట్రాక్ట్ పనులు కొండా సురేఖకు తెలియకుండా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొండా సురేఖకు సంబంధించినటువంటి మంత్రివర్గంలోకి ఎంటర్ అయ్యి, కొండా సురేఖ పేసీలో ఎంటర్ అయ్యి కొండా సురేఖకు సంబంధించినటువంటి పనులు కూడా పొంగులేటి చేస్తున్నాడు. మేడారం కాంట్రాక్టు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మనుషులకు ఇప్పిస్తా ఉన్నాడు అని చెప్పి కొండా సురేఖ గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి పైన రేవంత్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చింది. ఏమని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి నా మంత్రివర్గంలో ఏలు పెడుతున్నాడు, నా మంత్రివర్గంలోకి వచ్చి నా పేసీలోకి వచ్చి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ సంబంధించిన మనుషులకు కాంట్రాక్ట్ ఇస్తున్నాడు, ఇదెక్కడ పద్ధతి? అది నా మంత్రి శాఖ కదా, నా శాఖ నేను చూసుకుంటా, నేను ఎవరికి కాంట్రాక్ట్ ఇవ్వాలో నేను చూసుకుంటా, పొంగులేటికి ఏం అవసరం అని చెప్పి గతంలో కొండా సురేఖ రేవంత్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చుడుతోటే కథం. కొండా సురేఖ రేవంత్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చుడుతోటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొండా సురేఖ పైన ఇక కోప్పడ్డట్టున్నాడు, ఏదో కుట్ర చేసినట్టున్నాడు, కుట్రకు పాల్పడ్డట్టున్నాడు. కొండా సురేఖ దగ్గర పనిచేసేటటువంటి ఎవరైతే ఓఎస్డీగా ఉన్నాడో సుమంత్ అనేటటువంటి వ్యక్తి, దాదాపు 2-3 రోజుల క్రితం సుమంత్ అనేటటువంటి వ్యక్తిని సస్పెండ్ చేసిరు ఓఎస్డీగా. సుమంత్ అనే వ్యక్తి కొండా సురేఖకు ఫ్యామిలీ ఫ్రెండ్ అట. అయితే ఈ సుమంత్ అనేటటువంటి వ్యక్తిని మొన్న అరెస్ట్ చేయడానికి కొండా సురేఖ వాళ్ళ ఇంటికి నిన్నగాక మొన్న అర్ధరాత్రి 12 గంటల సమయంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు కొండా సురేఖ ఇంటికి పోయిర్రు. పోయి సుమంత్ని దేవులాడితే సుమంత్ వాళ్ళ ఇంటికాడనే ఉన్నాడు. కొండా సురేఖ సుమంత్ని ఆమె కారులో ఎక్కించుకొని మినిస్టర్ క్వార్టర్స్ తీసుకుపోయింది. కారణం ఏంటి అంటే ఆ సుమంత్ అనేటటువంటి వ్యక్తి డెక్కన్ సిమెంట్ వాళ్ళని డబ్బులు అడిగిండు, పాయింట్ బ్లాంక్ మీద గన్ను పెట్టి బెదిరించిండు ఈ సుమంత్ అనేటువంటి డెక్కన్ సిమెంట్ వాళ్ళని అని చెప్పి కొంత వినబడినటువంటి ఎలిగేషన్. మరి దీంట్లో ఎవరు హస్తం ఉంది అని చెప్పి కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్పిందంటే రోహిన్ రెడ్డి హస్తం. ఈ రోహిన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఎవరు? రేవంత్ రెడ్డికి అత్యంత దగ్గర, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. ఈ రోహిన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి కొండా సురేఖ దగ్గర పనిచేస్తున్నటువంటి ఓఎస్డి ఎవరైతే సుమంత్ ఉన్నాడో సుమంత్కి రోహిన్ రెడ్డి ఫోన్ చేసి రోహిన్ రెడ్డి ఆఫీస్కి రమ్మని చెప్పిండట. సుమంత్ రోహిన్ రెడ్డి ఆఫీస్ పోయిండట. అప్పుడు డెక్కన్ సిమెంట్ గురించి సుమంత్ రోహిన్ రెడ్డికి మొత్తం చెప్పిండట. తర్వాత ఈ సుమంత్ బయటకు వచ్చేసిండట. ఆ తర్వాత రోహిన్ రెడ్డి డెక్కన్ సిమెంట్ వాళ్ళతో మాట్లాడిండు. రోహిన్ రెడ్డి పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి డబ్బులు అడిగి ఉండొచ్చు, సుమంత్కు సంబంధం లేదు అని చెప్పి కొండా సురేఖ వాళ్ళ కూతురు చెప్తున్నటువంటి మాట. లేదంటే సుమంతే పాయింట్ బ్లాంక్లో గన్ను పెడితే సుమంత్ దగ్గర గన్ లేదు, రోహిన్ రెడ్డే సుమంత్కి గన్ ఇచ్చిండు. మరి రోహిన్ రెడ్డి దగ్గర ఎట్లా గన్ ఉంది? రేవంత్ రెడ్డి గన్ ఇచ్చిండు రోహిన్ రెడ్డికి. దీని వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి రోహిన్ రెడ్డికి డెక్కన్ సిమెంట్ గురించి మాట్లాడమని చెప్తే రోహిన్ రెడ్డికి డెక్కన్ సిమెంట్ గురించి తెలియదు కాబట్టి ఈ రోహిన్ రెడ్డి సుమంత్ని పిలిస్తే సుమంత్ పోయి చెప్పిండు. ఇదంతా ఒక చైన్ సిస్టమ్ లెక్క నడిచింది. లేదంటే కావాలనే రేవంత్ రెడ్డి రోహిన్ రెడ్డికి చెప్పి రోహిన్ రెడ్డి సుమంత్ని పిలిపించి, సుమంత్ కొండా సురేఖ మనిషి కాబట్టి సుమంత్ని ఇరికిచ్చి, సుమంత్తో పాటు కొండా సురేఖని కూడా ఇరికిచ్చి కొండా సురేఖ మంత్రి పదవి పోయేటట్టు రేవంత్ రెడ్డి ప్లాన్ చేసిండు అనేది కొండా సురేఖ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ వర్షన్ అంటే కొండా సురేఖ మంత్రివర్గంలో ఉంటే ఇబ్బంది అవుతుంది, కొండా సురేఖ ఎవరు చెప్పినా వింటలేదు, కాబట్టి కొండా సురేఖ మంత్రి పదవి తీసేసినాం అనుకో మనం ఎట్లా చెప్తే అట్లా ఆడుతారు, ఎట్లా చెప్తే అట్లా వింటారు. కాబట్టి 71 కోట్ల కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి పనులు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇప్పుడు అప్పచెప్పే కార్యక్రమం చేసిండు రేవంత్ రెడ్డి. గట్లెట్లు ఇస్తారండి? పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొండా సురేఖకు పంచాయతీ అవుతుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వల్లనే కొండా సురేఖ సఫర్ అవుతుంది అని చెప్పి రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొండా సురేఖను రకరకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఏది ఆ కాంట్రాక్ట్ విషయంలో అయినా లేకపోతే ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్ అని చెప్పి కొండా సురేఖను ఏ పని చేపిస్తే అడ్డుకుంటున్నాడు, కొండా సురేఖకు అసలు పతార లేకుండా చేస్తున్నాడు, కొండా సురేఖ ఏ పని చేసినా కూడా యాక్సెప్ట్ చేస్తలేడు, ముఖ్యమంత్రిని కలవడానికి పోతే పొంగులేటి మేనేజ్ చేస్తున్నాడు అని చెప్పి రకరకాలుగా పొంగులేటికి కొండా సురేఖకు పంచాయతీ అవుతుంది. ఈ మూమెంట్లో రేవంత్ రెడ్డి దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి పనులు కాంట్రాక్ట్ అన్ని పొంగులేటికి ఇస్తే కొండా సురేఖ ఏమనుకుంటుంది అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డి ఇద్దరు అనుకోని చేసిరని అనుకుంటారు కదా. కాబట్టి రేవంత్ రెడ్డి పేరు వాడుకొని ఎవరెవరు దందాలు చేస్తున్నారు, రేవంత్ రెడ్డి పేరు వాడుకొని ఎవరెవరు కబ్జాలు పెడుతురు, ఎవరెవరు అక్రమాలకు పాల్పడుతురు, ఎవరెవరు సెటిల్మెంట్లు చేస్తురు, రేవంత్ రెడ్డి సొంత పేసీలో రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఈ దందా ఏంది, రేవంత్ రెడ్డికి తెలియకుండా ఈ కాంట్రాక్ట్ల కథ ఏంది, రేవంత్ రెడ్డికి తెలియకుండా ఈ వ్యవహారం ఏంది, అసలు రేవంత్ రెడ్డి మనుషులు, రోహిన్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి మనిషే కదా, మరి రేవంత్ రెడ్డి మనిషి గీ పని చేసుడు ఏంది అని చెప్పి కొండా సురేఖ మొత్తం అన్ని పేర్లు మీనాక్షి నటరాజన్కి చెప్తే మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి రిపోర్ట్ పంపించింది. ఇప్పుడు ఈ రోహిన్ రెడ్డి ఎవరు? రేవంత్ రెడ్డి మనిషి. తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి. తర్వాత కొండా సురేఖకు వచ్చినటువంటి ఏదైతే మంత్రివర్గంలో ఉన్నటువంటి ఏదైతే దేవాదాయ శాఖ పన్ను 71 కోట్ల కాంట్రాక్ట్ ఉందో అది పొంగులేటికి ఇచ్చేసరికి కొండా సురేఖకు డౌట్ వచ్చి పొంగులేటి పైన కంప్లైంట్ ఇస్తే అట్లా వాళ్ళకు కూడా హైకమాండ్కు డౌట్ వచ్చింది. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డి కలిసి చేస్తున్నటువంటి డ్రామా, ఈ డ్రామా బంద్ చేయాలని చెప్పి హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిందట. తర్వాత వేం నరేందర్ రెడ్డి ఎవరు? రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి మనిషి, సలహాదారుడు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డికి దగ్గర, కొండల రెడ్డి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ముళ్ళు, తిరుపతి రెడ్డి రేవంత్ రెడ్డి అన్నదమ్ముళ్ళు. ఇవన్నీ అంశాలపైన హైకమాండ్ రేవంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చినట. కొండల రెడ్డి తిరుపతి రెడ్డి నీ పేరు వాడుకొని దందా చేస్తురు, తమాషా చేస్తురు, వాళ్ళకు మీరు గన్మెన్లు ఇస్తురు, సెక్యూరిటీ ఇస్తురు, ఎందుకు ఇస్తురు, అసలు ఏమనుకుంటారు, అది రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటారా లేకపోతే మీ ఇల్లు అనుకుంటుర్రా, ప్రభుత్వాన్ని నడపమని చెప్పినాం, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఊరుకునేది లేదు, లాస్ట్ వార్నింగ్ అని చెప్పి రేవంత్ రెడ్డికి హైకమాండ్ వార్నింగ్ ఇచ్చిరు అనేది కొంత వినబడుతున్న చర్చ. తర్వాత కొండా సురేఖ విషయంలో మీరు ఇన్వాల్వ్ కావద్దు, ఏమున్నా మేము మాట్లాడుకుంటామని చెప్పి హైకమాండ్ రేవంత్ రెడ్డికి చెప్పేటటువంటి కార్యక్రమం చేసిరట. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డికి గట్టిగానే వార్నింగ్ ఇచ్చే కార్యక్రమం చేసిరు హైకమాండ్ అనేది కొంత వినబడుతున్న చర్చ. నీ పేరు వాడుకొని ఎవరు దందాలు చేయొద్దు, నీ పేరు వాడుకొని ఎవరు అక్రమాలకు పాల్పడొద్దు, నువ్వు ఎవరిని దగ్గర చేసుకోకు, నీ వల్ల అంటే వేరే వాళ్ళ వల్ల నీ పేరు డ్యామేజ్ అవుతుంది, ప్రభుత్వం డ్యామేజ్ అవుతుంది, కాబట్టి ఎవరిని దగ్గర చేసుకోకు, ఎవరితోటి ఏ పనులు చేయించుకోకు, ఇది ఇబ్బంది అవుతుందని చెప్పి రేవంత్ రెడ్డికి హైకమాండ్ వార్నింగ్ ఇచ్చిరు అనేది కొంత వినబడుతున్న చర్చ. చాలా పంచాయతీలు అయితే చాలామంది నీ పైన కంప్లైంట్లు ఇస్తున్నారు, చాలామంది నీ పైన అనేక విధాలుగా మాకు ఫిర్యాదులు వస్తున్నాయి. ఇంకోసారి కంప్లైంట్స్ వచ్చినా ఏదొచ్చినా కూడా ఖచ్చితంగా సివియర్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా హైకమాండ్ రేవంత్ రెడ్డికి చెప్పినారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి రేవంత్ అన్న ఏం చేస్తాడో ఏందో తెలియదు. మరి రేవంత్ అన్న వింటడా, లేకపోతే కంప్లైంట్ ఇచ్చింది ఎవరు అని చెప్పి రేవంత్ అన్నకి ఈగో హట్ అయ్యి మళ్ళా రేవంత్ అన్న ఏమన్నా పంచాయతీ పెట్టుకుంటాడా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. దయచేసి ఈ వీడియో మాత్రం అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. కేవలం కొండా సురేఖ విషయంలో హైకమాండ్ రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చారు అనేది కొంత వినబడుతున్న చర్చ. మీరు ఇన్వాల్వ్ కాకండి, మేము చూసుకుంటాం. మీరు ఈ వేం నరేందర్ రెడ్డి ఎవరు, ఈ రోహిన్ రెడ్డి ఎవరు, ఈ పంచాయతీ ఏంది, ఈ కథ ఏంది, ప్రభుత్వం పరువు పోతుంది మీ వల్ల, మీరు ఏం చేస్తారో అర్థమైతలేదు. నీ ముఖ్యమంత్రి పెట్టిన కాంచెలు ఇప్పటిదాకా వందల కంప్లైంట్లు వచ్చినాయి నీ మీద, అన్ని పట్టించుకొని పట్టించుకోకుండా ఉంటున్నాం, ఇంకోసారి కంప్లైంట్స్ వస్తే బాగుండదని చెప్పి హైకమాండ్ రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిరు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.